పిచ్చి పరాకాష్ఠకు పోవడం అంటే ఒకప్పుడు విని ఏందో అనుకున్నాను. కానీ ఇప్పుడు డైరెక్ట్గా కళ్ళతో చూస్తుంటే తెలుస్తుంది ఆ మాట మన పెద్దవాళ్ళు ఎందుకు కొడతారు, దేనికి కొడతారు అని చెప్పేసి నాకు ఇప్పుడైతే తెలిసొస్తుందనమాట. ఏంటక్కా నీకు అంతగానం ఏం తెలిసొచ్చింది అని మీరు అడుగుతారా? వస్తా, అదే పాయింట్కి వస్తా అనమాట. సో మనం ఒక పుణ్యక్షేత్రానికి పోయినప్పుడు అక్కడ ఉన్న దేవుణ్ణి ఆయన నామస్మరణ చేస్తూ అక్కడున్న ఆయన తిరగాడిన ఒక పవిత్రమైన ప్రదేశంలో మనం ఉన్నందుకు మన జీవితం, మన జన్మ ధన్యమైపోయిందని మనం చాలా ఉప్పొంగిపోయి ఫీల్ అయిపోతాము. కానీ కొంతమందికి ఏంటంటే దేవుడి దగ్గరికి వెళ్ళినా సరే ఆ చుట్టూ ఉండే వాతావరణం అన్నమాట. అంటే ఇరుకు రోడ్లు, ఇరుకు సందులు, ఇరుకు గొంతులు, మనుషులు ఓల్డ్గా కనిపించడం ఇలాంటివి కనిపిస్తుంటాయి అన్నమాట. అక్కడున్న దేవుడు కనిపించడు, దేవుడి మహిమ కనిపించదు, చుట్టూ ఉండే రోడ్లను చూసుకుంటూ కూర్చుంటుంది అనమాట. ఇంకా కొంతమందికి ఎలా ఉంటుందంటే విశాలమైన రోడ్డు మధ్యలో కూర్చోబెడితే కడుపు నిండిపోద్ది, ఆకలి అవ్వదు, దప్పిక తీరిపోద్ది, నిద్ర వచ్చేస్తుంది, ప్రశాంతంగా ఊపిరి పీల్చుకునేంత ప్రశాంతత వస్తుంది అనమాట. ఏంటి రోడ్లను చూస్తేనే. మనకేంటి దేవుణ్ణి చూస్తే అవన్నీ ఫీలింగ్స్ వస్తాయన్నమాట. మనకి నిద్ర లేకపోయినా పర్లేదు అనిపిస్తుంది, లేకపోతే ఇంకేదైనా పర్లేదు అనిపిస్తుంది. ఆ దేవుడి అనుగ్రహం మన మీద ఉంటే చాలు, జీవితానికి ఇంకేమీ అవసరం లేదని మనకు అనిపిస్తుంది. కానీ మనకి క్వైట్ ఆపోజిట్ అనమాట. కొంతమందికి ఏంటంటే ఏదో అంటారు కదా, గుడికి వెళ్తూ చెప్పుల మీద శ్రద్ధ ఎక్కువని, ఇలాంటి వాళ్ళ అనమాట. ఇలాంటి వాళ్ళని చూడంగానే నాకు అదే గుర్తొస్తుంది. అరే నువ్వు ఒక పవిత్రమైన ప్రదేశానికి పోయినప్పుడు అందులో ఎంత పుణ్యం సంపాదించుకోవాలి, అలాంటి పవిత్రమైన ప్రదేశంలో కాసేపు కూర్చున్నా చాలు అని చెప్పేసి అనుకోవాలి. కానీ ఇక ఈవిడ అంతంత పెద్ద భారీ విగ్రహాలు ఉంటే తప్ప ఈవిడకి నచ్చదు. లేకపోతే బయట బిల్డింగు, రకరకాల షోకేజులు, రకరకాల అవన్నీ బొమ్మలు గిమ్మలు అన్నీ వేసి పెడితే తప్ప బిల్డింగ్ నచ్చదు. ఇంకా ఇంకా హోటలు, ఉండే వసతి గృహాలు ఇలాంటివి ఏవైనా సరే ఈవిడకి ప్రొటెక్షన్ ఏది లేనిది ఈవిడకి నచ్చదనమాట. ఈవిడ ఇంకేంటి డాబు దర్పం అంటే మిడిమిడి జ్ఞానం అంటారు చూసారా, ఈ మిడిమిడి జ్ఞానంతో నాకే మొత్తం తెలుసు అన్నంత ఓవర్ యాక్షన్ చేస్తూ రెచ్చిపోతూ ఉంటారనమాట ఇలాంటి పుచ్చు వంకాయలు. ఎందుకు ఇలా అంటున్నాను అని అంటే నిజంగా నాకు అదే అనిపించింది. మనము ఒక వయసు వచ్చిన తర్వాత మన పిల్లలకి ఏం నేర్పించాలి, ఎంత పద్ధతిగా ఉండాలో, ఎంత క్రమశిక్షణగా ఉండాలో, దేవుడి పట్ల ఎంత అంకిత భావంతో ఉండాలో నేర్పించాలి. కానీ ఈవిడ అరే రోడ్లు చూడండి, బాత్రూమ్లు చూడండి, లేకపోతే తినే తిండి చూడండి, రెస్టారెంట్లు చూడండి, హోటళ్ళు చూడండి, మీ బాత్రూమ్ల కోసం పర్ఫ్యూమ్లు తీసుకెళ్ళండి, అది తీసుకెళ్ళండి, ఇది తీసుకెళ్ళండి, లేకపోతే ఆ చుట్టూ పది మంది పోలీసుల్ని చూపించండి, మన చుట్టూ పది మంది పోలీసులు, పది మంది కానిస్టేబుల్స్ ఇలా ఉంటే మనం పెద్ద రాయల్ లుక్ అనమాట. ఇంకా మనం ఏదో పెద్ద పెద్ద ఇది అన్నట్టు మనం బిల్డప్ ఇచ్చుకోవచ్చు అనమాట. ఇలాంటివన్నీ చూసి నేర్చుకున్నాం వీడియోల్లో. ఉంటారు కదా రాబందులు, సో ఆవిడ కిందకెళ్ళి కామెంట్ పెట్టలేని చీడ పురుగులు రాబందులు కొంతమంది ఉన్నాయన్నమాట. అవి మన దాంట్లోకి జూ దూరేసి ఏమా హల్చల్ చేస్తున్నాయి. నిన్న మన ఛానల్లో ఆ వీడియో కింద మనకి కామెంట్స్ చేసే వాళ్ళ కిందికి వచ్చి వాళ్ళతో ఆర్గ్యూ పెట్టుకుంటున్నారు. మీకు బుద్ధి ఉందా లేదా? పోండి మీరు కూడా ఆవిడలాగే టూర్లకు వెళ్ళి బాత్రూంలు కడుగుతూ కూర్చోండి, లేదంటే పుణ్యస్థలాలకు పోయి ఆడ రోడ్లని రోడ్ల మీద రోడ్ల మీద ఉండే మనుషుల్ని, మనుషులు వేసుకునే బట్టలు ఇవి చూసుకుంటూ బతికేయండి. మేము ముష్టి బతుకులు, మీరు ఏం బతుకులమ్మా మీరు? మీకు ఏదన్నా ఆశ్రయం కల్పించిన వాళ్ళకి విలువలేదు, మీతో పాటు వచ్చిన వాళ్ళకి విలువలేదు, ఏది విలువలేదు. అంతసేపు ఆవిడ కష్టపడి చూపిస్తే వీడియోలో ఏం చెప్పాలి? బయలుదేరారు, ఆవిడ ఆవిడ గమ్యస్థానానికి వెళ్ళిపోయారు అని చెప్తారా? మేము వెళ్ళిపోమని చెప్పేశాము, మేము వెళ్ళమన్నాము అంటే అంటే నువ్వు వెళ్ళిపోమని చెప్పేదాకా ఆవిడకి తెలియదా వెళ్ళాలని? అంటే ఆవిడ మొహం మీద నువ్వు వెళ్ళిపో ఇంకా అని చెప్పేస్తావా? ఏంటి మేనర్స్ ఉండి మాట్లాడుతున్నారా, మేనర్స్ లేక మాట్లాడుతున్నారా? అంత పెద్ద సిచ్యుయేషన్లో ఉన్నోళ్ళు, మీకు హెల్ప్ చేయడానికి ముందుకొచ్చిన వాళ్ళు, వాళ్ళని పట్టుకొని వీడియోల్లో ఇంకా మేమే వెళ్ళిపోమని చెప్పేశాము, వెళ్ళిపోమ్మా వెళ్ళిపోమ్మా అని చెప్పేసి ఈమె చెప్పాను అని చెప్తుంది. ఎంత తక్కువ చూపు ఉంటుందో తెలుసా వాళ్ళకి. వాళ్ళకే కాదు, ఆ వీడియోలు చూసే వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా నీ వీడియోలు చూసారంటే వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? పోయి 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 ఇదేంది ఇంత బతుకు బతికి ఇంటెనక సచ్చినట్టు, ఇంత బతుకు బతికి ఇప్పుడు ఇంకొకళ్ళతో మాటలు అనిపించుకుంటుంది, ఆమె చేతే నోటి నుంచి వెళ్ళిపోమని చెప్పించుకుంది, అంత అవసరమా అని నానా మాటలు మాట్లాడుకుంటారు వాళ్ళ గురించి వీళ్ళ గురించి. అరే ఆమె నిల్చున్నా కూర్చున్నా నడుస్తున్నా ఆవిడ వీడియో కూడా తీస్తానే ఉన్నారు. అసలు ఆవిడ ఏంటి, ఆవిడ సరిగ్గా కవర్ చేసుకుందా బట్టలు ఏందనేది ఏమీ చూపించకుండా ఇంకా వీడియో తీసేస్తే అవతల మనిషికి ఏదన్నా ఇబ్బంది అనిపిస్తే నీతో చెప్పి వీడియో రిమూవ్ చేయించగలుగుతారా? ఏముందిలే అని వదిలేసుకుంటారా? రెండు రకాలుగా నలిగిపోతారు. మనం వీడియో తీస్తున్నప్పుడు, వీడియో తీసేటప్పుడు అవతల వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా కనిపిస్తున్నారు, ఒకవేళ ఏదన్నా ఇబ్బందిగా కనిపిస్తే మనం వీడియో పక్కకన్నా జరపాలి, లేకపోతే వాళ్ళకి సైగన్నా చేసి చెప్పాలి. కానీ ఎట్లా పడితే అట్లా వీడియోలు తీసేసి అప్లోడ్ చేసేసి నీ స్వార్థం కోసం నువ్వేమో మంచిగా కనిపించాలా, నీకు హెల్ప్ చేసే వాళ్ళందరూ పిచ్చి పిచ్చిగా కనిపించాలా? ఎంతవరకు కరెక్ట్? చక్కగా వెళ్ళావు, మంచిగా ఫ్రీ దర్శనాలు చేసుకున్నావు, దేవుడికి అంత దగ్గర నుంచి చూడ చూడలేని వా ఇది కూడా నువ్వు దగ్గర నుంచి చూడగలిగావు, అవన్నీ ఆవిడ వల్లే కదా. ఆవిడ్ని ఈరోజు తీసేసినట్టు మాట్లాడి వెళ్ళిపో అని చెప్పాను, వెళ్ళిపోమన్నాను అని చెప్పేసి ఏంది మాటలు, ఎంత విలువ తక్కువగా ఉంటుంది వాళ్ళకైనా. సరేలేండి, అది కూడా జరగాల్సిందే. ఎందుకంటే మనము డిపార్ట్మెంట్ అంటే డిపార్ట్మెంట్ సొంత వాటికి పర్సనల్ పనులకి కొన్నిటిని వాడకూడదు కదా.
ఏదన్నా డిపార్ట్మెంట్ వర్క్ల వరకే వాటిని వాడాలి, అంతేగాని డిపార్ట్మెంట్ని తీసుకెళ్ళి పర్సనల్ లైఫ్కి కనెక్షన్ అయితే చేయకూడదు కదా. సో అలా చేయడం అనేది తప్పే. అలా తప్పు చేయకూడదు అని చెప్పేసి మనలాంటి వాళ్ళు ఎవరైనా చెప్తే ఇక వాళ్ళ రాబందుల గ్యాంగ్ అయితే మీద పడి మీద పడి రక్కేస్తారనమాట. ఇంకా ఆవిడ కింద ఆవిడ ఎలాగా కామెంట్ బాక్స్ ఆఫ్ చేసేసింది. ఇక ఆవిడ కింద మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ అక్కడ మాట్లాడలేక మన దగ్గరకు వచ్చి మన దగ్గర ఆర్గ్యూ చేసేస్తూ ఉంటారు. అరే నాకు అర్థం కాదమ్మా, నిజంగా అక్కడ ఒక మనిషి విలువ తీసేసినప్పుడు పోయి ఆ మనిషి విలువ నిలబెట్టేలాగా ఉండాలి కానీ అది వాళ్ళకి ఇంకే హెల్ప్ చేసిన వాళ్ళ పరువు కూడా పోయేటట్టు చేస్తే ఏమనాలి చెప్పు. ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ అవసరమా? అసలు నాకైతే చాలా విచిత్రంగా అనిపించింది. అండ్ అక్కడ మీరు గమనించారా, వీడియో తీసేటప్పుడు ముందుకొస్తే తప్ప ఆవిడ గారికి వీడియో తీయాలి. ఎప్పుడన్నా ఇప్పుడు మనము ఒక దగ్గరికి వెళ్తామండి, వెళ్ళినప్పుడు సడన్గా దేవుడు ప్రత్యక్షం అవుతాడు అని అనుకున్నప్పుడు దేవుడు ప్రత్యక్షం అవుతుంటే వాటి కోసం వెయ్యి కళ్ళతో నిలబడి చూస్తూ ఉంటామా? లేకపోతే వెనకాల ఎక్కడో కెమెరా ఉంటే ఆ కెమెరాని తీసుకొని రా, ముందుకు రా, నా పక్కకు రా, నా నన్ను చూడు, నన్ను చూపించు, తర్వాత దేవుణ్ణి చూపించు అని అనుకుంటూ కూర్చుంటామా? ఏది భక్తి అంటారు, ఏది పిచ్చి అంటారు? నేనైతే ఈవిడ చేసిన ఈ పనినైతే పిచ్చి అంటానన్నమాట. దూరం నుంచి చూపించినా దగ్గర నుంచి చూపించినా కనిపించేదైతే కనిపించక మానదు కదా. అట్లా కాదు, నువ్వు నదిలో పోసే పాలు, పళ్ళు, ఆకులు అన్నీ కూడా నీకు వీడియోల్లోకి రావాలా. ఎందుకంటే నువ్వు వెళ్ళింది వీడియోల కోసం మాత్రమే కదా, దేవుడి కోసం అయితే ఇదంతా ఆలోచించవు. ఆ వీడియో వస్తే ఏంది, రాకపోతే ఏంది, నేను వచ్చింది భగవంతుడి కోసం, ఇక నేను ఇవన్నీ వేస్తూ చక్కగా దండం పెట్టుకుంటే నాకు మంచి జరుగుతుంది అని చెప్పేసి నువ్వేమన్నా అనుకుంటున్నావా? లేదు కదా. అలా అనుకోకుండా ఇలాగా చేస్తే ఏందన్నట్టు నాకు అర్థం కావట్లా. ఈ పిచ్చి పిచ్చి పనులన్నీ మానేస్తే బాగుంటుంది. నిజంగా నాకు చాలా ఇరిటేషన్ వస్తుంది భగవంతుడి మీద. ఇది దీంతో చూడాలి, మేము వెళ్ళలేని ప్లేస్లు కూడా చూడాలి, ఇందులో చూస్తే మేము చూసినట్టు అయిపోతుంది అని అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు పాపం పిచ్చోళ్ళు. సో అలాంటి వాళ్ళ కోసమైనా కరెక్ట్గా వీడియోలు తీయి, కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయి, అంతేగాని సగం నీకు గొప్ప చూపించుకొని ఆ తర్వాత సగం దేవుణ్ణి కూడా చూపించుకోకుండా ఏదో అక్కడున్న వింతలు విశేషాలు చూపించినట్టు బిల్డప్ ఇయ్యమాకు. ఓకేనా ఫ్రెండ్స్, నాకైతే ఇంకా ఎక్కువసేపు ఈవిడ గురించి మాట్లాడాలన్నా కూడా ఇంట్రెస్ట్ రావట్లా. చూశాను, చూసినా కానీ నాకు ఎందుకో అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు. ఈవిడ చేసే వేషాలు, ఈవిడ చేసే మోసాలు ఇవన్నీ చూసిన తర్వాత చాలా చిరాకేస్తుంది. ఎక్కువసేపు మాట్లాడాలన్నా కానీ నాకైతే ఓపికే రావట్లేదు అనమాట. చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆవిడకి సపోర్ట్ చేసిన వాళ్ళ పరువు తీస్తుంది, ఆవిడ అభిమానించే వాళ్ళ పరువు తీసేస్తుంది, డబ్బుల కోసం ఏదైనా చేస్తుంది ఆవిడ, అంతే. అది మాత్రం నిజం. నిన్న మొన్నటి దాకా పాపం వాళ్ళ మరిది గారి వీడియోస్ అన్నా కొంచెం ఫాస్ట్గా వచ్చేవి, ఏ రోజు ఆ రోజు ఇంకా ముందే వచ్చేసాయి. ఆ విషయం నేను మొన్న వీడియోలో చెప్పానో లేదో, ఇంక ఈ రోజు అయితే ఈవిడ కంటే రెండు రోజులు వెనక్కి పోయి వీడియోలు, ఈవిడేమో ఈ రెండు మూడు ముందు తీసేసింది, ఇక ఆయనేమో ఇంకా కాశీలోనే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు అనమాట. ఆ వీడియోలు వస్తూ ఉన్నాయి. అంటే మీరు గమనించండి, అవతల మనిషిని కూడా కంట్రోల్ చేసి వీడియోస్ అనేవి ఏ రోజుటి ఆ రోజు పెట్టకుండా చేసేసింది.
సో ఆవిడ మన ఛానల్ చూస్తానే ఉంది, చూడకుండా ఉన్నాను అని చెప్పేసి డాబ్సరేమో కానీ ఆవిడ చూస్తానే ఉంది. ఆవిడ పిచ్చి గ్యాంగ్ అయితే బాధపడాల్సిన పనే లేదు ఆవిడ చూడట్లేదేమోనని. ఆవిడ చూస్తానే ఉంది, ఫాలో అవుతానే ఉంది. నేను చెప్పిన దానికి పాపం ఆవిడ ఆ విషయం తెచ్చుకోనో అనుభవంతోటో ఏదో ఒకటి ఆలోచించుకొని ఆవిడ కూడా కొన్ని అడుగులు ముందుకు కదుపుతానే ఉంది, అది గుర్తుంచుకోండి. సో మీరు అనుకుంటున్నారు ఏదో మీ కామెంట్స్ లేకపోతే ఆవిడకి ఏం తెలియదని. ఆవిడ అబ్బో ఆవిడ చాలా తెలివైన ఆవిడ, ఆవిడకి తెలవంది ఏదీ లేదు. మీరే పిచ్చి సన్నాసుల్లాగా కామెంట్ బాక్స్ లేదు, నేనేం చెప్పలేకపోతున్నాను, గుడ్డు గాడిద గుడ్డు అనుకుంటూ మీరు ఇక్కడిక్కడిక్కడిక్కడ తిరిగాడవండి. ఆవిడ నేను చెప్తున్నాను, ఆవిడ రాబందులకు చెప్తున్నాను అనమాట, వేరే వాళ్ళకి కాదు. సో ఆవిడ గారు రాబందులు ఉన్నారు కదా, సో వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.